హాయ్, నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మతోన్మాద శక్తులు పెట్టలేకపోతున్నారు, అరాచకాలు సృష్టిస్తున్నారు, హత్యలు చేసే స్థాయికి చేరుకున్నారు. ఇటువంటి పరిస్థితులు చూస్తుంటే మనం భారతదేశంలో ఉన్నామా, పాకిస్తాన్లో ఉన్నామా, బంగ్లాదేశ్లో ఉన్నామా అని అనుమానాలు వస్తున్నాయి. పాకిస్తాన్లో మతోన్మాద శక్తులు పెరిగిపోయి పెట్టరేగిపోయి వేరే మతస్థులను ఘోరంగా హింసిస్తూ హత్యలు చేస్తున్నారని పాకిస్తాన్ను ఉగ్రవాద దేశంగా చిత్రీకరిస్తున్నాం. అక్కడ మత హింసల్లో చనిపోయిన వారు హిందువులు ఉంటే భారతదేశంలోని కొందరు వ్యక్తులు పాకిస్తాన్లో చనిపోయిన వారు వీళ్ళ ఇంటి సభ్యులు అన్నంతగా ఫీల్ అవుతున్నారు. పాకిస్తాన్ని ఉగ్రవాద దేశంగా గుర్తించమని ఐక్యరాజ్య సమితిలో ఫిర్యాదు చేస్తున్నాం. కానీ భారతదేశంలో మనమేం చేస్తున్నాం? ఈ దేశంలో హిందువులుగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారిని, దళితులను కనీసం మనుషులుగా కూడా గుర్తించడం లేదు మన దేశ హిందుత్వవాదులు. ఎక్కడో పాకిస్తాన్లోనో బంగ్లాదేశ్లోనో హిందువులపై దాడి జరిగిందని, ఆ హిందువు ఏ కులం వాడో తెలియదు, అయినా అక్కడ ఉన్న హిందువుకు మనం ఒత్తాసు పలుకుతూ ఉంటాము. కానీ ఇక్కడ భారతదేశంలో పుట్టి పెరిగిన హిందువులుగా బతుకుతున్నటువంటి బడుగు బలహీన వర్గాల వారిని, దళితులను ఎందుకు నీచంగా చూస్తున్నాం? ఎందుకు అంటరాని వారిగా చూస్తున్నాం? ఎక్కడో బంగ్లాదేశ్లోనో పాకిస్తాన్లోనో ఉన్నటువంటి హిందువుపై ప్రేమ చూపిస్తున్నటువంటి హిందుత్వవాదులు ఇండియాలో ఉన్నటువంటి హిందువులను, ఇండియాలో ఉన్నటువంటి దళితులను, బహుజనులను, బడుగు బలహీన వర్గాల వారిని ఎందుకు హిందువుగా గుర్తించట్లేదు? ఎందుకు బడికి గుడికి దూరంగా ఉంచుతున్నారు? వాళ్ళు వేరే మతాలను స్వీకరిస్తే మళ్ళా మత మార్పులు చేస్తున్నారంటూ ఏడుస్తూ ఉంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అదే జరుగుతుంది. హిందూ మతోన్మాదులు మైనారిటీలపైన, మైనారిటీలుగా ఉన్నటువంటి దళితులపైన, క్రిస్టియన్లపైన, ముస్లిమ్స్ పైన దాడులు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు. అటువంటి మతోన్మాదులపై ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. పైగా వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో చేగువేర భావాలతో పార్టీ పెట్టానని చెప్పుకుని చేగువేర ఫోటోలు పెట్టుకుని తిరిగిన పవన్ కళ్యాణ్ గారు, నేను సెక్యులర్ని అని చెప్పుకున్న పవన్ కళ్యాణ్ గారు, నాకు మతం లేదు, నాకు కులం లేదు, నాకెక్కడ మతం ఉందబ్బా, నాకెక్కడ కులం ఉందబ్బా, నా భార్య క్రిస్టియన్, నా పిల్లలు క్రిస్టియన్ అని చెప్పుకున్న పవన్ కళ్యాణ్ గారు, మా నాన్న హేతువాది అని చెప్పుకున్న పవన్ కళ్యాణ్ గారు, నా ఫ్రెండ్ ద్వారా బాప్టిజం తీసుకున్నానని చెప్పుకున్న పవన్ కళ్యాణ్ గారు, తినడానికి ఏమీ దొరకని పక్షంలో గోమాంసం తిని ముందుకు వెళ్తానని చెప్పుకున్న పవన్ కళ్యాణ్ గారు, భారతదేశంలో మత విద్వేషాలను రెచ్చగొట్టేది హిందువులు మాత్రమే, వేరే మతస్థులకు ఇటువంటి ఆలోచనలు రావు అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీని, మోడీ గారిని తిట్టిన పవన్ కళ్యాణ్ గారు, అధికార దాహంతో అధికారం రావాలి అంటే బీజేపీతో జతకట్టాలి అనే ఉద్దేశంతో బీజేపీతో జతకట్టితే ఈసీలను మేనేజ్ చేయొచ్చు, రిగ్గింగ్ చేయొచ్చు, ట్యాంపరింగ్ చేయొచ్చు, ఎన్నికల్లో విజయం సాధించవచ్చు అని ఉద్దేశంతో బీజేపీతో జతకట్టాడు. బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. బీజేపీతో పొత్తు పెట్టుకోగానే గంగా చంద్రముఖిలా మారినట్టు, అపరిచితుల్లో విక్రమ్ గారు రాము క్యారెక్టర్ నుండి అపరిచితుడు క్యారెక్టర్కి మారినట్టు క్యారెక్టర్లు మారుస్తున్నాడు, రంగులు మారుస్తున్నాడు. హేతువాది సెక్యులర్ భావాలున్న వ్యక్తి, చేగువేర భావాలు ఉన్న వ్యక్తి కాస్త సనాతన ధర్మ పరిరక్షకుడిగా అవతారమెత్తాడు. బీజేపీ భావజాలాన్ని, ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని భుజాలపైకి ఎత్తుకొని గంగ పూర్తిగా చంద్రముఖిగా మారినట్టు ఇతను పూర్తిగా సనాతన హిందువుగా మారిపోయాడు. తిరుపతి లడ్డు అంశాన్ని తీసుకొని హిందువులను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తూ వచ్చాడు. హిందూ మతానికి అన్యాయం జరిగితే మీరెవరు మాట్లాడరా? నేను ఒక్కనే మాట్లాడాలా? మేము మాత్రమే మాట్లాడాలా? మీకు కోపం రావడం లేదా? మీకు కోపం రావాలి కదా. అదే క్రైస్తవ మతానికి, ముస్లిం మతానికి అన్యాయం జరిగితే వాళ్ళు ఇలానే ఉంటారా? మీరెందుకు రోడ్లపైకి రావడం లేదు? మీరెందుకు అల్లర్లు సృష్టించడం లేదు అంటూ హిందువులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడాడు. ఇటువంటి వ్యాఖ్యల ఫలితమే ప్రవీణ్ పగడాల గారి హత్య జరగడానికి కారణమయ్యాయి. ఈ పవన్ కళ్యాణ్కి తోడు ఇంకొంతమంది రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు పొద్దున లేస్తే రోడ్లపైకి ఎక్కి వేరే మతాలను దూషిస్తూ, ఇతర మతాలను తిట్టుకుంటూ రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తూ రోడ్లపై తిరుగుతున్నారు. వీళ్ళందరి ప్రభావం వల్లనే మతోన్మాద శక్తుల చేతుల్లో ప్రవీణ్ పగడాల గారు హత్యకు గురయ్యారు. ఇటువంటి వారి ప్రసంగాల వల్లే ఇటువంటి హత్యలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ భావజాలాన్ని, ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని మోసే బాధ్యత, విస్తరించే బాధ్యత బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిందా లేదే ఇతనే ఆ భావజాలాన్ని ఎత్తుకొని ప్రసంగాలు చేస్తున్నాడు అనేది అర్థం కావట్లేదు. ఎక్కడో బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరిగాయని, హిందువులను హత్య చేశారని బీజేపీ అండతో, మోడీ గారి అండతో ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక క్రిస్టియన్ని, ఒక పాస్టర్గా ఉన్నటువంటి వ్యక్తిని మతోన్మాద శక్తులు హత్య చేస్తే దానిపై మాత్రం స్పందించలేదు, మాట్లాడలేదు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు. బంగ్లాదేశ్లో ఒక హిందువుని హత్య చేశారని, లేకపోతే హిందువులపై దాడులు జరుగుతున్నాయని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వ్యక్తులు, రాజకీయ నాయకులు స్పందించినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి క్రిస్టియన్లపై కానీ, పాస్టర్లపై కానీ, ఇతర మైనారిటీ వర్గాలపై కానీ దాడులు జరిగినప్పుడు, హత్యలు జరిగినప్పుడు దేశాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా స్పందించాలి కదా.